వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 7వ పాట పాడుకుందాం. సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, కన్న తండ్రి కావుమా కలుషము నేడ బాపుమా, కన్న తండ్రి కావుమా కలుషము నేడ బాపుమా, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. నీతి సూర్య తేజమా జ్యోతిరత్న రాజమా, నీతి సూర్య తేజమా జ్యోతిరత్న రాజమా, పాతక జన రక్షక పతిత పావన నామక, పాతక జన రక్షక పతిత పావన నామక, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. ప్రేమతత్వ బోధక క్షేమదాత నీవేగా, ప్రేమతత్వ బోధక క్షేమదాత నీవేగా, కామిత ఫలదాయక స్వామి యేసు నాయక, కామిత ఫలదాయక స్వామి యేసు నాయక, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. కన్న తండ్రి కావుమా కలుషము నెడబాపుమా, కన్న తండ్రి కావుమా కలుషము నెడబాపుమా, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు యోహాను సువార్తలో నుండి మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తి 9వ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు మనము చదువుకుందాం. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగ్రుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనం చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు. నేను ఈ లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఈ 11 వచనాల భాగంలో, పుట్టుగ్రుడ్డివాడు స్వస్థపరచబడిన ఆ సంఘటనను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ అనేకమైన విషయాలు మనము జ్ఞాపకం చేసుకుంటే, మొదటిగా మొదటి వచనంలో చెప్పబడుతూ ఉన్న మాట, ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగుడ్డివాడు ఒక మనుష్యుడు కనబడెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. పుట్టుకతోనే అతను గ్రుడ్డివాడు అని ఇక్కడ చెప్పబడుతూ ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మానవునికి కలిగిన అవయవాలను గురించి అనేకమైన చోట్ల ప్రస్తావన వచ్చినప్పటికీ ఏ అవయవము తక్కువదైతే కాదు, దేని ప్రాముఖ్యత దానికే అయినప్పటికీ అన్నింటిలోకి కన్ను అనేది చాలా ప్రాముఖ్యమైనదని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మత్తయి సువార్తలో తెలియజేసినట్లుగా మనం చూస్తాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే 22, 23లో, దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. కాబట్టి దేహమునకు దీపము కన్నే కాబట్టి దానిని కరెక్ట్గా ఉంచుకోవాలి. అది తేటగా ఉన్నప్పుడే దేహమంతా వెలుగుగా ఉంటుంది అనే మాట యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నాడు. దీనిని బట్టి ఆ కన్ను అనేది ఎంత ప్రాముఖ్యమైనదో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే యోహాను సువార్తలో మనం చూసే ఈ వ్యక్తి పుట్టుకతోనే గ్రుడ్డివాడు అనే మాట ఎప్పుడైతే చూస్తూ ఉన్నామో, మనము చూసే ఏది కూడా ఆయన పుట్టుక నుండి చూడలేదు. చివరికి తన రూపాన్ని కూడా తాను చూసుకోలేకపోయినాడు. ఇక ప్రకృతిలోని అందాలు కానీ, పక్కన వాళ్ళను కానీ, తల్లిదండ్రులను కానీ ఎవరిని కూడా ఆయన చూసిన ప్రసక్తే లేదు. కంప్లీట్గా ఆయన చీకటిమయమైపోయి ఉన్న ఆ సందర్భాన్ని మనం చూస్తాం. దానిని బట్టి వెంటనే ఆయన శిష్యులకు ఒక ఆలోచన వచ్చింది. సాధారణంగా వచ్చే ఆలోచన, వాళ్ళు అడుగుతూ ఉన్న మాటను మనం చూస్తాం కదా, అయ్యా వీడు గ్రుడ్డివాడై పుట్టడానికి కారకులెవరు, వీడా వీని కన్నవారా అని ఆయన అడుగుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ మాట అడుగుతూ ఉన్నారో ఒక రకంగా పునర్జన్మను గురించిన అవగాహన వాళ్ళకు ఉంది అని. యేసుక్రీస్తు ప్రభు వారైతే ఒకసారి జన్మించిన వాడు మట్టయిపోయిన తర్వాత తిరిగి జన్మించే ప్రసక్తి లేదనే మాట చెప్తూ ఉన్నాడు. పునర్జన్మ అనేది క్రైస్తవ విశ్వాసంలో బాప్తిసం తర్వాత పొందుకునేదే పునర్జన్మ. ఆ తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు లేపబడేది ఒక జన్మ అనే మనం చూస్తాం తప్ప ఇహలోకంగా మనం చనిపోయిన తర్వాత మరొకరి గర్భంలో మనిషిగా పుట్టడం అనేది ఉండదు. యేసుక్రీస్తు ప్రభు వారు క్లియర్గా చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారము పోయిన జన్మలో ఏదో పాపం చేశాడు కాబట్టి ఈ జన్మలో గ్రుడ్డివాడుగా పుట్టాడనే కాన్సెప్ట్లో వాళ్ళు అక్కడ మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇతను గ్రుడ్డివాడుగా పుట్టడానికి ఇతడు చేసిన పాపమే కారణమా, లేకపోతే ఇతని తల్లిదండ్రులు చేసిన పాపము కారణమా అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్న ఆ యొక్క మాటను మనం చూస్తాం కదా, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఒక్కొక్కరి శారీరక పరిస్థితిని బట్టి, ఒక్కొక్కరి వైకల్యాన్ని బట్టి, లేకపోతే వారి వారి జీవితంలో నెలకొని ఉన్న ఆ యొక్క పరిస్థితులను బట్టి అది ఖచ్చితంగా వారు చేసిన పనులకు దేవుడు చూపిస్తూ ఉన్న శిక్ష అని మనం అనుకోవడానికి వీల్లేదు. అనేక సార్లు అనేక మందిని మనం ఆ విధంగానే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. వారికి ఏదైనా కష్టం సంభవించినప్పుడు పలానా సమయంలో వాళ్ళు ఈ విధంగా పాపం చేశారు కాబట్టి ఇప్పుడు దేవుడు చూపిస్తూ ఉన్నాడు, ఇటువంటి మాటలు అనేకములు మనం వింటూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు క్లియర్గా చెప్తూ ఉన్న మాట, వారు చేసిన పాపములను బట్టి కాదు కానీ దేవుని యొక్క క్రియలు వాని జీవితంలో ప్రత్యక్షపరచబడడానికే అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయా పరిస్థితులను దేవుడు ఒక్కొక్కరికి అనుమతించినప్పుడు, ఆయా వైకల్యాలను ఒక్కొక్కరికి దేవుడు అనుమతించినప్పుడు మనం వారిని చిన్న చూపు చూడడానికి వీల్లేదు. కానీ దేవుని యొక్క క్రియలు వారిలో ప్రత్యక్షపరచబడుచున్నాయి అని ఆ దేవుని యొక్క క్రియల కొరకు దేవునిని మనం స్తుతించవలసిన వాళ్ళమై ఉన్నాం. అంతే తప్ప వారి యొక్క వైకల్యాన్ని బట్టి, వారి యొక్క కష్ట పరిస్థితులను బట్టి వాళ్ళను మనం ఇంకా పొడుస్తూ బాధ పెట్టే వాళ్ళుగా ఉండడానికి వీల్లేదు. కాబట్టి రెండవది ఆయన చెప్తూ ఉన్న మాట, పాపమును బట్టి కాదు కానీ దేవుని యొక్క క్రియలు వాని ద్వారా జరిగించబడడం కొరకు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక మూడవది చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే 14వ వచనంలో మనం ఒక మాట చూస్తాం. యేసు బురద చేసి వాని కన్నులు తెరిచిన దినము విశ్రాంతి దినము. ఈ మాటను మనం చూస్తే ఆయన ఆ వ్యక్తిని స్వస్థపరిచిన ఆ దినాన సర్వశక్తిమంతుడైన క్రీస్తు మాట ద్వారా ఒకవేళ స్వస్థపరిచే అవకాశం ఉంది, ఆ శక్తి ఆయన మాటకు ఉంది, ఆయన చేయగలడు. అధికారి యొక్క దాసుడు బాగలేని సమయంలో కూడా ఆయన మాట చెప్తేనే అక్కడ బాగుపడిపోయిన సందర్భాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూసాం. ఆ ప్రకారమే ఈయన ఇతన్ని కూడా స్వస్థపరిచి ఉండొచ్చు. కానీ ఇక్కడ మాత్రము ఆయన ఆ విధంగా చేయకుండా నేలపైన ఉమ్మి వేసి తన యొక్క ఉమ్మితో ఆ మట్టితో బురదను చేసి అతని కన్నులకు రాసి, నీవు వెళ్ళి కడుక్కో, సిలోయను కోనేటికి వెళ్ళి అందులో కడుక్కో అని చెప్పినప్పుడు ఆయన చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ 14వ వచనంలో చెప్పబడుతూ ఉన్న మాట అది విశ్రాంతి దినము అనే మాట చెప్తా ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన విశ్రాంతి దినాన కార్యం చేస్తూ ఉన్నాడో పరిసయ్యులు ఆయనను తప్పుపట్టడానికి ఒక అవకాశం కుదిరింది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే అనేకమైన పర్యాయాలు, అనేకమైన కార్యాలు ఆయన విశ్రాంతి దినాన్ని జరిగిస్తా ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే వారి యొక్క చట్ట ప్రకారము, ధర్మశాస్త్రం ప్రకారము ఆ విధంగా కలపడము చేయడము అంటే రొట్టె చేసేటప్పుడు కూడా ఆ విధంగానే కలుపుతూ ఉంటారు, సిమెంటు ఇటుకలు తయారు చేసేటప్పుడు ఆ విధంగానే కలుపుతూ ఉంటారు, దేనికైనా ఆ విధంగా కలపడం అనేది ఉంటుంది. అయితే అది చేయడానికి వీల్లేదని ధర్మశాస్త్రము ఖండిస్తూ ఉంది. అది వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ధర్మశాస్త్రం, దేవుడిచ్చిన ఆజ్ఞల్లో కాదు, కానీ దానికి కలుపుతూ వారు ఏర్పాటు చేసుకున్న కొన్ని వాటిల్లో ఇది కూడా ఒకటి. విశ్రాంతి దినాన చేయాల్సిన పనులు, చేయకూడని పనులను గురించి వాళ్ళు చేసిన దాంట్లో ఉంది. అయితే ఆయన ఆ దినాన ఒక రకంగా దానిని చేసి ఆయనకు పూసి స్వస్థపరుస్తూ ఉన్న ఆ క్రమంలో ఆయన ధర్మశాస్త్రాన్ని అతిక్రమించాడని వాళ్ళందరూ భావిస్తూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన కొన్ని మాటలు మనం చూస్తే మార్కు సువార్త 2వ అధ్యాయము 27వ వచనంలో ఆయన చెప్తూ ఉన్న ఒక మాటను మనం చూస్తాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 27వ వచనంలో, విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అనే మాట ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్త 12వ అధ్యాయము అక్కడ మనం చూస్తే 12వ వచనం నుండి అక్కడ ఊచ చేయగలవాడిని మనం చూస్తూ ఉన్నాం. ఆ ఊచ చేయగలవాడిని ఆయన స్వస్థపరుస్తూ ఉన్న ఆ క్రమంలో ఆయన మొదట అక్కడ చేరి ఉన్న ఆ ప్రజలను ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఆ మాటలు మనం చూస్తాం కదా, 12వ అధ్యాయము 11 నుండి చూస్తే, మీలో ఏ మనుషునికైనాను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకొని పైకి తీయడా? గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు, కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుషునితో నీ చెయ్యి చాపుమనెను. కాబట్టి అక్కడ వాళ్ళను ప్రశ్నించే, వాళ్ళను కన్విన్స్ చేస్తూనే ఈ ఊచ చేయగలవానిని యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఆయన మాట్లాడుతూ ఉన్న మాట విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇంకొక మాట మత్తయి సువార్త 12వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తే, మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడు అనేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ విశ్రాంతి దినమునకు యేసుక్రీస్తు ప్రభు వారు ప్రభు అయి ఉన్నాడు కాబట్టి, అది మనుషుల కొరకు నియమింపబడింది కాబట్టి ఆ దినాన మేలు చేయుట మంచిది అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ ఈ కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తూ ఉన్న ఈ పుట్టుగుడ్డివాడిని కూడా ఆ విశ్రాంతి దినాన స్వస్థపరచడంలోని ఉద్దేశము ఆ విశ్రాంతి దినం మనుషుల కొరకే, అంతేకాకుండా ఆ పుట్టుగుడ్డివాడికి చూపునివ్వడం అనేది మేలుకరమైన కార్యమే. అంత మాత్రమే కాకుండా అదే విశ్రాంతి దినానికి తాను ప్రభువును అని మరొక పర్యాయము అక్కడ ఉన్న ప్రజలందరికీ నిరూపించడం కొరకు ఆయన ఆ కార్యం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరికొన్ని సత్యాలు రేపటి దినాన ఇదే సంఘటన నుండి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీవు మాకు అనుగ్రహించిన ఆత్మీయ ఆహారాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, వాక్యం వినిన మేము మా హృదయంలో భద్రపరుచుకొని ఫలింపజేసుకొని వాక్య ప్రకారం మా జీవితాన్ని మలుచుకుని కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, ప్రభువా దినమంతా మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి కృప చూపించి, నిశ్చితమైతే ప్రభు రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.